Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఊళ్ళో ఉన్నప్పుడు సాయంత్రాలు ఎంత ప్లెజెంట్గా ఉంటాయోనండి. దానికి తోడు గార్డెన్లో మొక్కలన్నీ కూడా బాగా పెరిగి మంచిగా గ్రీన్గా అట్లాగా కనిపిస్తూ బాగున్నాయి. అండ్ అలాగే వర్షం కూడా లేదు కాబట్టి ఆ మమ్మీ డాడీ కొద్దిసేపు అలా గార్డెన్లో వాక్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇంక అక్కడే కూర్చొని కబుర్లాడుకున్నాము కొద్దిసేపు. చిన్నప్పుడు ఎప్పుడో అంటే మా పాత ఇల్లు, మా నానమ్మ తాతయ్య ఉన్నప్పుడు కూడా ఇదే స్థలంలో కదా ఇల్లు ఉండేది. అప్పుడు కూడా ఇటు సైడ్ పెరడే ఉండేదన్నమాట. సో అప్పుడు కూడా ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం, ఆడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం ఇవన్నీ గుర్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ ఇంట్లో కూడా సేమ్ అదే ప్లేస్లో కూర్చొని మళ్ళీ అందరం కబుర్లు ఆడుకుంటూ ఈవినింగ్ ఒక మంచి ప్లెజెంట్ టైం స్పెండ్ చేసామన్నమాట. ఆ పాత రోజులు ఇదివరకు అలా ఉండేది కదా, ఇలా ఉండేది కదా అని చెప్పి అవన్నీ గుర్తు చేసుకొని అమ్మ, నాన్న, నేను, చెల్లి అలా కూర్చొని కబుర్లు ఆడుకున్నాం అనమాట చాలాసేపు. అసలు అలా కూర్చొని టైం మాట్లాడుకుంటూ ఉంటే టైం ఎప్పుడు ఎట్లా గడిచిపోద్దో తెలియకుండా గడిచిపోద్ది. చూస్తున్నంతలోనే చీకటి అయిపోతూ ఉంటుందన్నమాట. టైం అయితే గడుస్తుంది అనే దానికన్నా పరిగెడుతుంది అంటే రైట్ వర్డ్ ఏమో. ఇంకా మొత్తానికి భీమవరం వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. ఇంకా అదే లాస్ట్ విజిట్ అనమాట. ఇంకా అప్పుడు వెళ్ళి ఇప్పుడు ఇంకా ఫినిష్ అయిపోతే బయలుదేరి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆల్రెడీ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేసేసుకున్నాము. సో అందుకని చెల్లి నేను ఇద్దరం ఒకేసారి బుక్ చేసేసుకున్నాం సేమ్ డే వెళ్ళిపోవడానికి. మోస్ట్లీ ఎప్పుడు అలాగే ప్లాన్ చేసుకుంటాంలేండి. సో ఇంకా పని ఫినిష్ చేసుకోవడానికి ఇంకా ఫైనల్గా వెళ్ళి వచ్చేసాము. పని కూడా అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో మొత్తానికి కట్ చేస్తే ఇంటికి వచ్చాం. తిరిగి తిరిగి వచ్చేసరికి మా అమ్మ ఏం చేస్తుందో, అబ్బో వాబ్బో ఉండండి చూపిస్తాను. అమ్మా ఈ పూలన్నీ మేము వెళ్ళేప్పుడు ఇదే పొజిషన్లో ఉన్నావు, వచ్చాక కూడా ఇదే ఉన్నావు.
వచ్చేసా. నో, నువ్వు వెళ్ళేటప్పుడు బాసం పెట్టలేసి కూర్చున్నాను కానీ
ఇప్పుడు పొజిషన్ మార్చావా? అబ్బా బాబా అబ్బా, పువ్వులే మొత్తం అన్నీ గుచ్చేసావా?
ఇగో అన్నీ గుచ్చేసా, అన్నీ గుచ్చేసా.
ఓ సింగిల్ హ్యాండెడ్లీ.
Single hand
వామ్మో చూడండి, దేవుడి పనులంటే అలా పడి పడి చేస్తుంది మా అమ్మ. మొత్తం పువ్వులన్నీ గుచ్చేసింది. అగోండి దండలన్నీ రెడీ, సూపర్.
రెడీ. మొత్తం చూసావా, ఖాళీ అయిపోయింది. అందరికి పంపించా పువ్వులు.
పొద్దున్నే పంచిపెట్టేస్తాను.
పద్మగారిని అడిగితే ఒంట్లో బాగాలేదని అన్నారు.
ఆహా,
బేబీ చిట్టి వీళ్ళు పత్తా లేరు, దాక్కున్నారు.
ఓహో, అయినా ఒక్క గుచ్చేసావుగా మొత్తం.
ఎందుకు నేనే గుచ్చేసుకున్నా.
ఏ అందులో నా హ్యాండ్ కాదులే కానీ నా ఫింగర్ ఉంది.
నీ ఫింగర్ ఉందా?
వెళ్ళే ముందు నేను కొన్ని పూలు ఇట్లా తెంపించాను నీకు.
అవునా? ఏది పురుగుంటే కట్టేయ.
అంతే. ఏ దేవుడే ఎన్నైనా గుచ్చేస్తా.
సరే, మొత్తానికి అన్ని ఫినిష్. Okay, very good.
ఇంకో ఎన్నున్నా గుచ్చేసేదాన్ని.
గుచ్చేస్తావే నువ్వు, గుచ్చేస్తావు. దేవుడి అంటే అన్నీ చేసేస్తావు.
వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, పత్తా లేదు ఇవాళ.
ఓకే ఓకే ఓకే
పర్లేదు, ఏం పర్లేదు. అయిపోయినాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి
ఓకే. ఆల్మోస్ట్ ఏముంది, అన్నీ అయిపోయినాయి.
అన్నీ.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
దండలు గుర్తుంది కదా, అమ్ము రావాలి కదా.
ఓహో,
ఇప్పుడు లేట్ అయిపోయింది, ఈ పాట మార్కెట్కి వెళ్ళిపోవాలి.
మార్కెట్ ఏంటి దండలు అమ్ముకోవడం? అచ్చచ్చో,
పోలే పోలే.
కూర్చోడం మీరు అమ్మడమా? బాగుందండి.
ఈ అమ్మాయి ఇవాళ లేట్గా కూర్చుంది.
ఈ
మా అమ్మేనా?
అమ్మాయి అంట.
అమ్మాయి మరి మరి నీ ఆయనకు అమ్మాయేగా నువ్వు.
ఇంకో కవర్లో వేద్దాం.
కవర్లు కవర్లు నింపుతున్నారుగా.
ఎస్సు
మరి సైకిల్కి ఆ పక్కన ఈ పక్కన కట్టుకోవాలి కదా.
సైకిల్ అంట మళ్ళీ.
వీటిని ఏమంటారో తెలుసా? ఇలా గుచ్చిన వాటిల్ని గుదులు అంటారు.
దండలు గుదులా? ఓకే.
ఇలా కూడా అమ్ముతూ ఉంటారు కదా అక్కడ, గుచ్చిని కూడా అమ్ముతారు, గుదులు అంటారు.
ఓకే. నాకెందుకంత గుబులు?
గుబులు కాదే, గుదులు గుదులు.
గుదులు జియ్యు
జియ్యూనే బియ్యు గుబులు
కాదు,
డియు కాదు, డియు.
గుడ్దులు. ఓకే.
గుదులు గుదులు
బియ్యు బియ్యు.
అబ్బా ఏదో ఒకట్లే పూల దండలు అంటాను నేను. మీరు
కాదు, 10 కలిపి ఒక కట్ట అనమాట,
బంచ్.
నువ్వు
ఓకే.
ఒక గుది.
అర జాంకాయ అంటే తిన్నట్టదా? సరే అగు నీ అర జాంకాయ తిందు కానీ పద.
అర జాంకాయ అంట.
అరే యాపిలి బాగా యాపిలి అత్తిలి లాగా యాపిలి అంట. అచ్చచ్చ.
అర యాపిలి.
సరే తినేస్తాను డాడీ.
ఇప్పుడు
అయిపోయిందా?
దానిమ్మ గింజలు కూడా
శివయ్య తండ్రి, రామయ్య తండ్రి, ఆల్ తండ్రి బాగానే గుర్తించేశారు పువ్వులన్నీ.
ఆల్ తండ్రీస్ అయిపోయా. వచ్చారా? ఏరి హాయ్ టైం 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 నాన్న వచ్చారు.
ములక్కాయలు కూడా తెచ్చారా
ఇదేంటిది? ములక్కాళ్ళు నాకే,
ఇక్కడ నా మనవాడు
మీ మన వాళ్ళకా? ఓకే. ఇది డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ నాకే, పప్పలు నాకే.
నీకు అప్పలా
మళ్ళీ వేఫర్స్ కూడా తెచ్చారండి డాడీ. మన వాళ్ళకి అంటారు ఏమన్నా
నా మనవాడు.
మన వాళ్ళకి?
అంటేను.
వాళ్ళు చిన్నపిల్లలు అనుకుంటున్నారండి, వాళ్ళు టీనేజర్స్ అయిపోయారు.
ఇంత పెద్ద ప్యాకెట్ నేను.
అందుకనే వేపర్స్ తెచ్చాం.
అమ్మో
మామూలు బిస్కెట్లు కాదు కదా.
మా అల్లుడు గారికి రొయ్యలు అక్కడ పెట్టండి అబ్బా.
ఓహో. ఇదిగోండి, వెళ్ళిపోయే ముందు పార్టీ లాగా మేము పార్టీ చేసుకుంటున్నాం. చియర్స్. అబ్బో చాలా తిక్కుగా ఉంది. Cheers everyone. కింద చుక్కలేయద్దు.
అక్కడ
చియర్స్ చియర్స్ చియర్స్. అబ్బబ్బబ్బా,
అదిగో పడింది.
ఎవరైతే చుక్క ఎవరే లేదు కదా. Very good.
యమ్. అక్కడ పవలింపు సేవలో ఒక ఆయన, ఇక్కడ పద్మాసనంలో ఒక ఆయన, ఇక్కడ మేము ముగ్గురు అదనమాట చేస్తున్న కార్యక్రమం ఇది.
అలా చూడు ఎలా దూకాడు.
బాబా
మీకు ఒక అరుదైన కార్యక్రమాన్ని చూపిస్తా, which is toy. అదిగోండి, మా నాన్న తినంగా ఎప్పుడు చూడడం అనమాట, బలవంత పెట్టి నాన్న కొంచెం తినండి నాన్న, కొంచెం తినండి నాన్న అని అంటే కొంచెం అని నవ్వుతారు అంతే.
ఇంకా ఫోన్లో ఒక స్పూన్ అన్నా తినేవ్వండి అంటే అప్పుడు బాబాయ్కి ఈ ఫిట్నెస్ ఫ్రీక్కి గింజలు తినేసి ఇవ్వండి.
మొత్తం పైన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసుకొని
డ్రై ఫ్రూట్స్ తిన్నా నేను, అవి తినేస్తే
అయ్యో బాబు.
అది ఆయన ఎక్కువ తాగిస్తే ఎక్కడైపోద్దో అని కొద్దిగా లిటిల్ బిట్ మాత్రమే తాగుతారు మా డాడీ. అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అనమాట.
ఆల్ అవుట్ అంటే.
ఆల్రెడీ.
Arrived at Bhimavaram town. Time అయిపోయిందని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసాము. కానీ ట్రైన్ డిలే నడుస్తుంది. యాప్ మమ్మల్ని హ్యాండ్ ఇచ్చింది, మాకు హ్యాండ్ ఇచ్చింది. యాప్లో వచ్చేసినట్టు చూపించింది అన్నమాట ట్రైన్. అందుకని కంగారు కంగారుగా బైక్ మీద వచ్చేసాం. ఏదో ఒక బైక్, అదొక బైక్. ఇదిగోండి నా బ్యాగ్, నా పప్పల బ్యాగ్, దాని బ్యాగ్, దాని పువ్వుల బ్యాగ్, బాబాయ్ ఒక బండి, డాడీ ఒక బండి, ఇలా బైక్లు వేసుకొచ్చేసాం. కార్లో కన్నా బైక్ పైన త్వరగా వచ్చేస్తాం, ట్రైన్ అయిపోయిందని. కానీ ట్రైన్ ఇంకా రాలే.
ఏమని
ఈసారి జర్నీ చేసి రావడానికి ఎంత హడావిడిగా వచ్చామో, ఇప్పుడు స్టేషన్కి రావడానికి కూడా అంతే హడావిడిగా వచ్చాము.
ఎళ్ళి
ఎందుకంటే ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది అని అంటే పరిగెత్తుకుని పరిగెత్తుకుని వచ్చాం. నా ట్రైన్ 10:30 రైట్ టైం, దీని ట్రైన్ 11:30. నా ట్రైన్ డిలే అయ్యి 11:20కి వస్తుంది. సో ఇద్దరం స్టేషన్కి వచ్చేసాము, ఇక్కడ నుంచి ఉన్నాం అనమాట. ఎవరి ట్రైన్ ముందు వస్తుందో తెలియదు. ఇంతకుముందు కూడా ఇలాంటి సిచ్యువేషన్ అయింది.
వచ్చింది.
దీని
ఇంకి పింకి
ట్రైన్ ఆ ప్లాట్ఫామ్, సెకండ్ ప్లాట్ఫామ్, నా ట్రైన్ ఈ ప్లాట్ఫామ్. ముందు నాది వస్తుందని అనుకుంటూ ఇక్కడ నుంచున్నాం. ఒకవేళ దాని వచ్చింది అనుకోండి, అందరూ అటు పరిగెడదాం.
రెండు సైమల్టేనియస్‌గా అటు ఇటు వచ్చిందనుకో, ఒకళ్ళు అటు, ఒకళ్ళు ఇటు ట్రైన్‌లో నుంచే బాయ్ అని చెప్పుకొని వెళ్ళాలి.
మళ్ళీ అది అలా బుక్ చేసుకున్నాను అనమాట. సేమ్ టైంలో, I mean కొంచెం అటు ఇటుగా సేమ్ టైంలో ఉండే ట్రైన్స్. సో ఎవరిది ముందు వస్తుందో చూద్దాం, వైజాగ్, హైదరాబాద్. ఓకే, అది ఎంతసేపు అయినా మాకేం బాధ లేదు, మేము హ్యాపీగా ముచ్చట పెట్టుకుంటూ స్టేషన్లో ఉంటాం.
ఈ మధ్యలో 2, 3 రీల్స్ కూడా చేసేయొచ్చు.
కాకపోతే ఒక్క ట్రైన్ వచ్చి ఒక్కరిది రాకుండా ఉండకూడదు కదా, మళ్ళీ ఒకరు బురకొట్టేస్తుంది.
హ్మ్. అవును.
మా నాన్న పాపం వెళ్ళండి డాడీ మేము ఎక్కేస్తాం, లగేజ్ లేదు ఎక్కువ అన్నా సరే, పిల్లలు లేరు ఏం లేరట.
వెంట వెంటనే వచ్చేయాలి. ఆ! లగేజ్ లేరు, పిల్లలు లేరు, ఏం లేదు. మా పాటికి మేము ఎక్కేస్తాంలే అంటే.
వద్దమ్మా, నేను వెళ్ళనమ్మా.
అవును, మా నాన్న మామూలుగా మన చిన్నపిల్లలు పేరెంట్స్ని వదిలి వెళ్ళడానికి ఎలాగ ఏడుస్తారో అలాగే మా నాన్న మమ్మల్ని వదిలి వెళ్ళడానికి గారం ఏడుస్తున్నారు.
హ్మ్.
వెళ్ళరంట, ఎక్కడ ఉంటారంట.
దాని సిచ్యుయేషన్, డిమాండ్, కాన్సిక్వెన్సెస్, ఆయన చేసే కంట్రోల్, మీరు ఏదైనా కంట్రోల్ చేయగలరు.
చూడండి
రెండు పాయింట్లు ఉన్నాయి ఇక్కడ, ఒకటి కాదు. నా ట్రైన్, నా డోర్ కూడా ఒక పాయింట్.
గొడవ అవుతుంది, ఎవరు కంప్లైంట్ వేస్తున్నారు.
డోర్ ఓపెన్ కాలేదు, ఎవరు చేయాలంటే టీటీ చేయాలా అనేది ఒక పాయింట్. సెకండ్ థింగ్,
ఇది last minuteలో వచ్చింది కాబట్టి అది ఒక 2 బట్టలు బ్యాగ్లో పెట్టుకుని ఆ ఒక బ్యాగ్ ప్యాక్తో వచ్చింది. నేనైతే మరీ దారుణంగా జిమ్ బ్యాగ్లో బట్టలు వేసుకుని వచ్చేసాను. ఇలా జిమ్ బ్యాగ్ కదా, దీంట్లో 2 జతలు పెట్టుకుని నేను వచ్చేసాను. దానికి తోడు దీనికేమో పూల సంచి, నాకేమో గుడ్డ సంచి యాడ్ చేశారు ఇల్లు. ఈ మోసుకొని వెళ్ళాలి. సింగిల్ బ్యాగ్, అది కూడా లొట్ట లొట్ట బ్యాగ్ వేసుకొచ్చాను, దాన్ని కూడా నింపేశారు. దీన్ని కూడా లొట్ట లొట్ట బ్యాగ్ వేసుకొచ్చింది, దాన్ని కూడా నింపేశారు.
నా బ్యాగ్ అది మరి బ్యాగే గర్భవతిలాగా రౌండ్గా.
గుండ్రంగా తయారైంది దాని బ్యాగ్, ఉన్న కుక్కి కుక్కి పెట్టి. అలాగా ఇన్ని బ్యాగులు అయినాయి. యాజ్ యూజువల్గా మళ్ళీ బోల్డ్ బ్యాగులు వేసుకుని వెళ్తాం అనమాట ఇప్పుడు. Finally as usually most probably నా ట్రైనే ఫస్ట్ వస్తుంది కాబట్టి అలా నా ట్రైనే ఫస్ట్ వచ్చింది.
వచ్చింది.
అదిగోండి ఇప్పుడు అనౌన్స్మెంట్ వచ్చింది అండ్ కూబండి కూడా వస్తుంది.
కోబండి వచ్చేసింది. కోబండి వచ్చేసింది.
సో ఫస్ట్ నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా 10 నిమిషాల్లో దాని ట్రైన్ వస్తుంది.
నేను ఎక్కిస్తాను.
ఎంత దూరంలో ఉంది ఇది?
ఆకువీడు.
నేను
వచ్చిందా? ఇది నాది కదే, రాజమండ్రి నుంచి వస్తుంది.
ఇదేంటి
నీ ట్రైన్ స్టేటస్ చూడు. ఇది ఊరికే నా ట్రైన్ స్టేటస్ చూస్తుంటుంది, దాని ట్రైన్ చూడమని.
ఆకువీడు. ఎంతసేపు
అంటే నాకు ఆప్షన్ ఉంది కాబట్టి నేను బతికిపోయాను.
ఆకివీడికి ఇంకా ఆకివీడిలో ఉంది. దీనికి ఆల్మోస్ట్ ఒక 15 minutes time ఉంది.
నిన్ను ఎక్కించి మేము లగెత్తుకుని ఆజామో అని అటు పరిగెడతాం.
అటు వెళ్ళి ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి అటు వెళ్తారన్నమాట.
అప్పుడు వస్తుందమ్మా.
సరే నా ట్రైన్ వచ్చింది నాన్న బాయ్. ఫస్ట్ నేనే వచ్చి వచ్చేసాను. పెద్ద కూతురు ఎప్పుడు ఫస్ట్, ఓకే అంతే. అగో నా ట్రైన్. నేను ఓన్లీ ఇలా డబ్బులు ప్యాక్ చేసుకొచ్చాను, నాకు పెద్ద షాపింగ్ వీడియో ఆ ట్రైన్ వచ్చింది. ఏ టైం తీద్దాం, లేదు నా బ్యాగ్ సరే చాలు ఎక్కేసాం. బాయ్ నాన్న, బాయ్ చెల్లి,
బాయ్.
బాయ్
మళ్ళీ వన్ మంత్ మళ్ళీ కలుద్దాం.
బాయ్ డాడీ. వెళ్తానులే, నాకేం లగేజ్ ఉందా ఏముందా, ఒక నిమిషంలో వెళ్ళిపోతాను.
గుడ్డ సంచి,
నువ్వు ట్రైన్ ఎక్కాక నాకు ఫోన్ చెయ్యి.
నీ గుడ్డ సంచి జాగ్రత్త, వెనకాల పెట్టావు.
సరే. కట్ చేస్తే ఇంకా మార్నింగ్కి హైదరాబాద్ రీచ్ అయిపోయామండి. మార్నింగ్ 9:30 అయిందనమాట చర్లపల్లి స్టేషన్ రీచ్ అయ్యేసరికి. యాక్చువల్గా the right time was 7:30, but 2 hours delay నడిచిందన్నమాట train. So 9:30కి నేను వచ్చేసరికి ఇంకా ఆ టైంకి మా వారు ఆఫీస్కి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి ఇంకా నేనే బయటకు వచ్చేసి అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అన్ని పనులు స్టార్ట్ చేసుకోవాలి, ఇంకా పండగ ఇవన్నీ ఉన్నాయి కదండి. అండ్ ఇంకా ఇక నుంచి మన హైదరాబాద్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. So that's it for today friends. See you all in another video. Bye.